Hi friends, welcome to my channel. ఇక బాగి పిల్లలతో కలిసి వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటికి చూడడానికని వెళ్తుంది. వాళ్ళు ఇదివరకటి ఇంట్లో కాకుండా ఒక అపార్ట్మెంట్లో ఒక రూమ్ తీసుకుని అక్కడైతే ఉంటారు. ఇక వెళ్ళగానే నాన్న ఎలా ఉన్నారు అని బాగి, తాతయ్య ఎలా ఉన్నారు అని పిల్లలు వెళ్ళి వాళ్ళ నాన్ననైతే హగ్ చేసుకుంటారు. ఇక వాళ్ళ నాన్న వాళ్ళని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. తరువాత బాగి ఇంకా మంగళ అయితే కిచెన్లో వంట చేసుకుంటారు. వీళ్ళు ఉన్న రూమ్కి పక్క రూమ్కి మయంగా ఒక డోర్ మాత్రమే ఉంటుంది. ఆ డోర్ ఓపెన్ చేస్తే అటు సైడ్ వాళ్ళు ఇటు సైడ్ రావచ్చు. ఇక అలా అయితే వాళ్ళ రూమ్స్ అనేవి ఉంటాయి. ఇక వాళ్ళు వంట చేసుకుంటూ ఉంటుంటే అంజు చుట్టుపక్కల మొత్తం చూస్తూ చూస్తూ ఒక కిటికీనైతే ఓపెన్ చేస్తుంది. అందులో నుంచి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అందులో ఏముంటుందంటే పక్క రూమ్లో వాళ్ళు ఆ కిటికీలో కనిపిస్తారు. అందులో నలుగురు తీవ్రవాదులు, ఇంకా వాళ్ళ దగ్గర బాంబులు, కొన్ని గన్నులు చూసి ఒక్కసారిగా అంజు అయితే షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి అందరూ ఇలా రండి, మీకు చెప్పాలి మిస్ అమ్మ రా రా అని టెన్షన్ పడుతూ అందరినీ దగ్గరికి పిలిచి ఆ రూమ్లో బాంబులు గన్లు అవన్నీ ఉన్నాయి, వాళ్ళెవరో ఉన్నారు అని చెప్తూ ఉండబోతుంది. అంతలోనే తీవ్రవాదులైతే వచ్చి వీళ్ళ మీద దాడి చేస్తూ ఉంటారు. ఏ ఏ అని వీళ్ళ మీదకి అరుస్తూ గన్ గురి పెడుతూ ఉంటారు. పిల్లలు ఇటు రండి అని బాగి తీసుకునే లోపే అంజునైతే వాళ్ళు లాగేసుకుని ఇక అంజు పాయింట్ బ్లాక్లో గన్ పెట్టి బెదిరిస్తూ ఉంటారు. ఏం చేయకండి ఏం చేయకండి అని అక్కడున్న వాళ్ళు అందరూ వేడుకుంటూ ఉంటారు. మరో పక్కన ఈ విషయాన్ని అంతా తెలుసుకున్న అమర్ అయితే తన టీంతో సహా ఈ ప్లేస్కి రావడానికి బయలుదేరి అయితే ఆ ప్లేస్కి వస్తాడు. ఇక వాళ్ళు రాగానే వాళ్ళ మీద బాంబులతో దాడి చేస్తూ ఉంటారు తీవ్రవాదులు. ఇక బాంబులను తప్పించుకుని లోపలికైతే వస్తూ ఉంటాడు అమర్. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.